నమస్కారం. నా బిడ్డ కోసం, నా బిడ్డ అడిగింది కదా, రోజు అడుగుతుంది. అబ్బో పొగలు చూడండి. నా బిడ్డ కోసం ఇది అన్నమాట. ఇదిగో ఇది చేసే ప్రాసెస్ రోజు చూసే ఉంటారు. ఫస్ట్ చికెన్ని కొంచెం ధనియాల పొడి, ఎర్రగడ్డలు, చెక్క, లవంగం, ఉప్పు, పసుపు వేసి ఉడికించుకుంటాం అన్నమాట. ఉడికించుకుని తర్వాత ఈ పీసులు పక్కకు తీసేసుకుని వీటిని నూనెలో వేయించుకుంటాం అన్నమాట. అబ్బో ఇదిగో తెల్లగడ్డ, పచ్చిమిర్చి, ఉప్పు వేసి చట్నీ చేసుకుంటాం అన్నమాట. దాంట్లో కాంబినేషన్ అదే బాగుండేది. ఈరోజు నా బిడ్డ కోసమే స్పెషల్గా చేశాను అనమాట. నా బిడ్డ అడిగిందని చూపించడం కోసమే. కానీ ప్రాసెస్ అంతా తీయడానికి నాకు ఓపిక లేదనమాట. ఓకేనా? అందుకని ఇలా వేడి వేడిగా పొగలు కక్కుతూ ఉంది. ఓకే, ప్రాసెస్ అంతా తెలిసిందే కదా మీకు, అందరికీ తెలుసనే అనుకుంటున్నాను దీని ప్రాసెస్. అందుకనే నేను ప్రాసెస్ పెట్టలేదు. ఓకే, ఇందులో మీరు ఇది కావాలనుకున్నా కూడా పచ్చి కొబ్బరి పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇదన్నమాట. ఎంత అంటే చాలా అంటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. నా బంగారు తల్లి, నీకోసమే ఈ వీడియో. నువ్వు నిన్న కూడా అడిగావు కదా, రేపు ఖచ్చితంగా పెడతానని చెప్పాను కదా, నీకోసమే బంగారం వీడియో. ఓకేనా? నా బిడ్డ కోసం అన్నమాట. ఓకే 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 టవలేదా అమ్మా, టవల్ కిందికి పోయిందా? సరేలే, కాలుతుంది టవల్ కింద వేసుకో, లేదంటే దిండు వేసుకున్నావా? ఇదిలే బా, పట్టుకుంటాను అట్లా. మామూలుగా బిర్యానీ లాగే, కాకపోతే ఫస్ట్ లెగ్ పీస్లు ఉడికించుకుంటాం, తర్వాత పక్కకు తీసుకొని ఆయిల్లో బాగా రెడ్గా గోల్డించుకుంటాం అన్నమాట. రెడ్గా వేయించుకొని మళ్ళీ ఇది ఉడికిపోయిన తర్వాత కొంచెం కొద్దిగా మనం సిమ్లో పెడతాం కదా, అప్పుడు అందులో వేసేస్తాం అన్నమాట. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. కలిపోతుందో. బాగుందా నాన్న? అశోక్ బాగుందా? బాగుందా అశోక్? పట్టుకో.
కారం లేదా పచ్చడి బాగుందా? కాలుతుంది నాన్న, మింగేసి కాలుతుందా? ఓకే, చల్లగా అయితే వేడి వేడిగానే తినాలన్న. జలుబు చేసింది కదా ఈ మధ్య నీకు, అందుకనే వేడి వేడిగా పెడతాను అనమాట. ఓకేనా? చిన్నపిల్లలకి ఈ చల్లగాలం కొంచెం వేడి వేడిగా పెట్టండి. చల్లగా అయితే అస్సలు పెట్టద్దు శివరాత్రి అయిపోయేంతవరకు. ఆ తర్వాత చల్లార్చి పెట్టండి బాగా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అందరికీ, బాగుందని చెప్పు. వాళ్ళకి బో పెడతావా? సరే పెట్టు. మీ అందరికి బో పెడతాడంట అశోకు, అందరూ తిందరండి. ఓకేనా? Okay, bye.